అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వం ఎప్పుడూ లోకపోవటం దోచుకోవడం తప్ప పెట్టడం అలవాటు లేని వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ యొక్క అన్నా క్యాంటీన్ తీసేయడం జరిగింది మరి పునః ప్రారంభం ఈరోజు అన్నదానం క్యాంటీన్ ఈరోజు పునః ప్రారంభమైంది సుమారు మూడు వందల యాభై మందికి టిఫిన్తో పాటు మూడు వందల యాభై మందికి భోజనాలతో ప్రారంభమైంది ఒకవేళ కాకిడ్ ఎక్కువ అయితే పెంచడానికి కూడా నిమిటెడ్గా సిద్ధంగా ఉన్నాం ఇదే రెక్కాడితే డొక్కాడిన దొక్కాడిన ఉదయాన్నే లేచి పనులకు వెళ్ళిన పరిస్థితి చేసుకోవడం వీలు కాదు అని అన్నీ తెలుసు ఈసారి పత్తిగా కూడా టిఫిన్ పెట్టడం అవసరం ఇడ్లీ మూడు ఇడ్లీ చట్నీతో అలాగే ఒకవేళ పూరీ కావాలనుకుంటే రెండు కూరీ అందుబాటులో ఉంచుతారు వెళ్ళేమైనప్పటికీ పేదలకి అన్నం పెట్టే దిశగా ఆయన ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది ఎందువంటనే ఇక్కడ ఆచరణను కూడా చేపట్టడం జరిగింది హై స్టాండర్డ్స్తో ఫుల్ క్వాలిటీతో అక్కడ ఫుడ్ పెట్టడం జరుగుతుంది మేము ప్రతిరోజు ఫుడ్కి ప్రజల మధ్య తింటాము అదేవిధంగా ఈ అన్నదానం కూడా ప్రతి వారానికి ఒకసారి రెండుసార్లు ఇక్కడ రావడం జరుగుతుంది పేదలకు కడుపు నింపే ఈ అన్నా క్యాంటీన్లు సుమారు వంద క్యాంటీన్లు ఈరోజు స్టార్ట్ అవుతూ ఉన్నాయి అలాగే మిగతా డెబ్బై ఐదు కూడా అతి త్వరలోనే నెల రోజుల మొత్తం స్టేట్ వైడ్ మూడు డెబ్బై ఐదు నాన్న క్యాంటీన్లు అతి త్వరలోనే ప్రారంభమవుతాయి ఈరోజు అయితే మాత్రం వంద క్యాంటీన్లు ప్రారంభమవుతూ ఉన్నాయి అందరికీ నమస్కారాలు ఈరోజున సుమారు మొన్న అన్న అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది ఆనాడు మేము ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేస్తాము ఖచ్చితంగా ఏ అంశం మీద మేము పెట్టి మేము తెలియజేస్తామో అన్నిటినీ మేము ఈ సుమారు ఆరు నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మేము ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది దానికి ఆదేశంగా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది మేందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు భోజనం సరిగ్గా తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారు అన్నీ ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని అప్పుడు అన్న క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది చాలా పొద్దున పొద్దున పూట బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్ డిన్నర్ అన్నీ కూడా సదుపాయాలు కనిపించడం జరిగింది కానీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు ఎన్నికల ముందు వచ్చే ముందు ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు ఇవన్నిటినీ ఏమి మేము తీసేయము అన్నీ మేము ముందుకు తీసుకెళ్తామని మాట ఇచ్చి అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం ఉన్నవన్నీ కూడా అన్న గ్యాంగ్ నుంచి కూడా తీసేయడం జరిగింది ఆ రోజుని పేదలు వాళ్ళు పడుతున్న బాధలు వాళ్ళు పడుతున్న కష్టాల పక్షాన మాత్రం ఈ వైసీపీ ప్రభుత్వం అన్న పట్టించుకోలేని పరిస్థితి ఏదైనా సరే మేము మళ్ళీ అధికారంలో కానీ క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభిస్తామని తెలియజేశాం అదేవిధంగా దానికి కట్టుబడి ఉండి ఈరోజు సుమారు వంద సెంటర్లు ప్రారంభించడం జరిగింది ఏదైనా మాది ఒక్కటే ఒక లక్ష్యం ఏంటంటే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ భోజనం అది ఖచ్చితంగా ఒక క్వాలిటీ భోజనం ఉండాలని చెప్పి ఆయన ఉన్నాయి ఎవరు వచ్చి ఆయన ఎవరు వచ్చి ఇక్కడ తినాలనుకున్నా కూడా వారికి వాళ్ళు భోజనం విధంగా ఎక్కడా కూడా ఒక్క కంప్లైంట్ రాకూడదు రానున్న రోజుల్లోని మిగతా ఉన్న డెబ్బై ఐదు కూడా ప్రారంభిస్తామని కూడా తెలియజేస్తాం ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు ఇక్కడికి ఈ రామచంద్రపురం ప్రారంభించడానికి గారు ఎస్భాష్ గారు అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ